ఎండ చూసారా ఎట్టగా వస్తుందో. వీటికి ఇప్పుడు దాదాపు నేను నీళ్ళు ఇంకా వేయలేదండి, ఇంకా ఏం అనుకోలేదు. నీళ్ళైతే ఆ చెట్లకైతే బాగానే ఉన్నాయి, మందు కొట్టాలన్నమాట. ఎగురికైతే ముందు అయితే కొట్టాలి. ఆ ఎగురైతే బాగానే పోతుంది, పురుగు రాకుండా ఉండేదానికి ముందు కొట్టాలన్నమాట. ఈ కనిపించిన చెట్లకన్నిటికీ ముందు కొట్టుకోవాలన్నమాట. ఆ యాప చెట్ల వల్ల ఈ రెండు చెట్లు బాగా రావట్లేదు అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఒకటి, అవి అనుకునే చెట్టు, ఈ మూడు చెట్లు అయితే ఆ నీడ వల్ల అయితే బాగా రావట్లేదు అనమాట. ఈ మూడు చెట్లే అనమాట నిమ్మకాయలు అయితే కాయలేదు. ఈ మూడు చెట్ల వల్ల అయితే నిమ్మకాయలు అయితే కాయలేదండి. ఇక నుంచి మనం ఇక్కడ కనిపిస్తున్న చెట్లన్నీ కాయలు అయితే కాస్తున్నాయి. అంతా కింద మీద అయితే ఉన్నది నిమ్మకాయలు అయితేను. ఈ మూడు చెట్లు అనమాట నిమ్మకాయలు అయితే కాయలేదన్నమాట. దానివల్ల అయితే ఆ నీడ వచ్చిన కొమ్మల వారికే తెగ్గొట్టేస్తుంది అనమాట. ఈ యాప మాను వారికి తెగ్గొట్టేస్తున్నామండి. అండ్ ఇంకా తెగ్గొట్టాల్సినట్టయితే ఇదిగో ఈ చెట్టు కూడా అయితే తెగ్గొట్టాలన్నమాట. ఈ చెట్టు కూడా అయితే తెగ్గొట్టాలి. ఈ డబుల్ చెట్లు ఉన్నాయన్నమాట ఇక్కడ ఒకే దగ్గర మనిషి అనమాట అమ్మడమ్మడేను. సో ఈ నీడ వల్ల ఏంటంటే చెట్లు అనేది ఎదుగుదల అయితే ఆగిపోతుంది అనమాట. ఎక్కువగా పురుగు అయితే దీని మీదనే ఉండిపోతుంది. సో ఆకు చూపిస్తా చూడండి మీకు ఎట్టున్నదో. ఇలా ఉన్నదన్నమాట. ఈ నీడ కింద అయితే ఉన్నాయన్నమాట. ఇది ఈ చెట్టు కింద ఉన్నదన్నమాట. ఇది అలా నీడ ఉండకుండా ఎండ పడేటట్టుగా ఆ చెట్టు అయితే కొట్టేస్తాం అనమాట, యాప చెట్టు అనేది. ఆ ఒక్క కొమ్మైనా అయ్యా ఇవి ఈ మానిగా చూసారంటే ఎవరో ఒకరు అడగతారు కోసుకునేదానికి.
మొహమాటాలు జాస్తి నమ్మడోడికి లేదు, నీకు లేదు, ఇదే బారు.
నేను దిగాలంటే అడ్డు దిగాల.
నీడ చూడండి ఎట్టుందో, ఎండ లేదనమాట, మొత్తం నీడే ఉంది. ఈ చెట్టు చూడండి నీడ ఎంత నీడ ఉన్నదో, దీని నీడ ఆ చెట్టు కాడ నుంచి అనమాట ఇందాక నేను వీడియో తీసింది. ఆ చెట్టు కాడ చూడండి ఎంత నీడ ఉన్నదో. ఇంత నీడ ఉండకూడదు అనమాట నిమ్మ చెట్లకి. ఈ ఎండ అయితే మామూలుగా ఉండకూడదు ఎండ అయితే, ఈపుతో కూడా కాలుతున్నారు చెట్లకి. అంత ఎండ అయితే ఉండాలి ఇప్పుడు నిమ్మ చెట్ల పైన. తెగ్గొట్టి దాన్ని పట్టుకుని దిగేటే కదా ఇంకా వెనక్క ఆ కొమ్మ పట్టుకుని వెనక పక్క దిగేటే కదా వెనక తిరుక్కునే.
దీన్ని నచ్చట.
ఆ వారికి నరుకు, పట్టుకు లేకుండా ఆ వారికి నరుకు అట్ట.
యా.
ఆడికి నరికి.
అట్లా కాంతం పక్కదే. లైఫ్ పక్కే.
హై హై హై.
ఓకేనా?
ఆ చెట్టు కొమ్మలు నరకడం అయిపోయిందనమాట. మా నాన్నగా దిగి వచ్చేస్తున్నాడు. జారిపోతాయి. ఆడే ఆడే పెట్టుకో.
బట్టి బట్టి కూడా ఓట్లు.
బొట్టేసా.
ఏ జాగ్రత్త.